Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని రైతులకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరో శుభవార్తని అందించున్నారు. ప్రతి రైతు కుటుంబానికి 50,000 రూపాయల ఉచిత ఆర్థిక సహాయాన్ని అందించనున్నారు. ఏ పథకం ద్వారా రైతులకి ఈ 50,000 రూపాయల ఉచిత ఆర్థిక సహాయాన్ని అందించనున్నారో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నేటి ఉదయం 11 గంటలకు నవరత్నాలు ప్లస్ పేరుతో వైసీపీ మేనిఫెస్టోను విడుదల చేయనున్నారు. పాత పథకాల ఆర్థిక సహాయాన్ని పెంచి కొత్తగా రైతుల పిల్లల వివాహాలకు 50,000 రూపాయల ఉచిత ఆర్థిక సహాయాన్ని అందిస్తారని సమాచారం. అలాగే చిరు వ్యాపారులకు ఇస్తున్న నగదును 15,000 రూపాయలకి పెంచనున్నారు. గ్రోత్ సెంటర్లను ఏర్పాటు చేసి యువతకు శిక్షణ ఇస్తారని తెలుస్తుంది. ఉద్యోగాలు పొందేంత వరకు యువతలకి నెలకి 3,000 రూపాయలు, యువకులకి 2,500 రూపాయల స్టైఫండ్ ఇస్తారని సమాచారం.